హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం gas stove repair గురించి తెలుసుకుందాం. gas stove కొంచెం మంట తగ్గగానే stove ఖరాబ్ అయిందని burner లు క్లీన్ చేయడం జరుగుతుంది, లేదా stove మార్చి కొత్త stove తెచ్చుకోవడం కూడా చాలా ఇళ్లల్లో మనం గమనిస్తుంటాం. కానీ burner లు క్లీన్ చేసినా కూడా మంటలో మార్పు రాదు. ఎందుకంటే ఖరాబ్ అయ్యేది burner లు కాదు, burner ల వెనక ఉండి గ్యాస్ను రిలీజ్ చేసేటటువంటి వెంట్రుక మందం హోల్ కలిగినటువంటి jet అనేటటువంటి ఒక చిన్న వస్తువు. అది మార్చుకుంటే మంట యథావిధిగా పెద్దగా వస్తుంది. కానీ ఆ విషయం చాలామందికి తెలియక burner లు క్లీన్ చేస్తుంటారు. ఈ jet పెద్ద burner కు ఎనభై ఐదు నెంబరు, చిన్న burner కు అరవై ఐదు నెంబర్ని వాడుతారు. వీడియోలో చూపిస్తున్నటువంటిదే jet. ఒక వెంట్రుక మందం సన్నని హోల్ కలిగి ఉంటుంది. ఇది మూసుకుపోయినప్పుడు మంట తక్కువగా వస్తుంది. సిమ్లో పెడితే పొయ్యి ఆరిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ jet ఏ విధంగా మార్చాలనో చూద్దాం. స్టవ్ని తలకిందులుగా తిప్పి burner ను ఇప్పాలి.
burner తొలగించిన తర్వాత మనకు ఎదురుగా కనిపిస్తున్నటువంటిదే jet. ఒక కుtingplare కానీ చిన్న పానాతో కానీ దాన్ని తొలగించవచ్చు. పాత jet తొలగించిన తర్వాత ఆ స్థానంలో పెద్ద burner అయితే ఎనభై ఐదు నెంబర్ jet, ఒకవేళ చిన్న నెంబర్ చిన్న burner అయితే అరవై ఐదు నెంబర్ jet ఫిట్ చేయవలసి ఉంటుంది. ఫిట్ చేసేటప్పుడు టైట్ చేయడం కోసం ఒకసారి కుtingplare తిప్పి టైట్ చేయవలెను. ఆ తర్వాత burner ను యథాస్థానంలో ఫిట్ చేయవలెను. తిరిగి stove ను యథావిధిగా అమర్చి వాటి మీది ప్లేట్లను కూర్చుండబెట్టవలెను.
ఆ తర్వాత stove ను వెలిగించి చూసుకోవలెను. ఇప్పుడు రెండు burner లు చక్కగా వెలుగుతున్నవి. ఇదే ఒక రిపేరింగ్ షాప్ దగ్గర చేయించినట్లయితే రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను subscribe చేసుకోండి. ధన్యవాదం.